ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఆనాటి అబద్ధ బోధలను గురించి వివరిస్తూ ఉన్నాడు. ఆనాటి ఎఫెసీ సంఘంలో ఇలాంటి తప్పుడు బోధలు ప్రబలి ఉన్నాయి. కొందరు దయ్యముల బోధయందు లక్ష్యముంచుచున్నారు. ప్రపంచమంతా ఆత్మలమయమని ప్రజల నమ్మకం. దురాత్మలయందు నమ్మకముంచువారు సాతాను అనుచరులై వేషధారణతో వచ్చి అనేకులను విశ్వాసభ్రష్టులను చేయుచున్నారు. సాతానుకు అనుచరులుగా పనిచేయుచు ఆత్మల గూర్చిన బోధలతో విశ్వాసులను చెడగొట్టుచున్నారు. ఆ దినములలో గ్నోస్తిక వాదమను తప్పుడు బోధలు సంఘమునకు ప్రమాదకరముగా పరిణమించినవి. ఈ లోకములో ఉన్నదంతయు ఈ శరీరముతో చేయునదంతయు వ్యర్థమని వారు బోధిస్తున్నారు. ఈ బోధ వలన ఎఫెసీ సంఘములో రెండు తప్పుడు అభిప్రాయములు ఏర్పడినవి. ఆహార పదార్థములో బోధిస్తూ ఉన్నారు. ఈ బోధల వలన ఎఫెసీ సంఘములో రెండు తప్పుడు అభిప్రాయములు కలిగి ఉన్నాయి. ఆహార పదార్థములో కొన్నింటిని నిషేధిస్తూ పదార్థము దుష్టత్వంతో కూడినది, దానిని తిను శరీరము కూడా చెడ్డది గనుక తినుట మానివేయాలని, వివాహం కూడా శరీర సంబంధమైనది కనుక దానిని మానివేయాలని తప్పుడు బోధలు ప్రచారం చేశారు. ఈ విమత దుష్ప్రచారమునకు పౌలు ఇచ్చిన జవాబు, దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు అని ధృవపరచుచున్నాడు.
దేవుడు సర్వసృష్టి సర్వజీవరాశులను మంచివిగానే సృజించాడు. కానీ కొందరు యూదులు ధర్మశాస్త్రంలోని కొన్ని నిషేధాలను చూపించి విశ్వాసులను భ్రమపెట్టుచున్నారు. వివాహము దేవుడు ఏర్పాటు చేసినది. స్త్రీ పురుషులు ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండాలని మొదటి వివాహము దేవుడే చేసి వివాహాన్ని పవిత్రపరిస్తే కొందరు తప్పుడు బోధకులు వివాహ సంబంధం పాపమని విశ్వాసులను ప్రలోభపెట్టుచున్నారు. అటివారిని పౌలు హెచ్చరిస్తూ వారు అబద్ధికులు, వేషధారులు, మోసపరుచు ఆత్మలయందు నమ్మకముంచువారు, దయ్యముల బోధయందు లక్ష్యముంచువారు, వాతవేయబడిన మనస్సాక్షి గలవారు. అనగా వారి మనస్సాక్షి పనిచేయని స్థితిలో వాతవేయబడి నశించి ఉన్నది. వారు మంచి చెడులకు భేదము తెలియని స్థితిలో ఉన్నారు. అటు వారి బోధల విషయంలో జాగ్రత్త వహించమని హెచ్చరించాడు. అయితే ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా తిమోతికి అలాగే ప్రతి నాయకునికి పౌలు నిజమైన బోధకులుగా ఉండుటకు కొన్ని సలహాలు ఇస్తూ ఉన్నాడు. ఇతరులకు ఎలా బోధించాలో వివరించాలో తెలుపుతూ ఉన్నాడు. ఈ సంగతులను విశ్వాసులకు వివరించాలి. ఖండించుట, తీర్పు తీర్చుట ప్రధానం కాదు. వారికి ఆజ్ఞాపించుట ద్వారా కాదు, సరైన సలహాలు ఇవ్వాలి. అప్పుడు మంచి పరిచారకులము కాగలము. తిమోతికి అప్పగించబడిన సువార్త బోధ పనిలో ఎలా చేయాలో సూచించాడు. విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు వాక్యమును విశ్వసించి బాగా ఎరిగినవాడై బోధించాలి. తనకు తెలియని దానిని ఇతరులకు బోధించరాదు. దేవుని వాక్యాన్ని బోధించువారు ముందుగా వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. దేనిని విడిచిపెట్టాలో సూచించాడు. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. అనవసరమైన సంబంధము లేని కల్పనా కథలు, ముచ్చట్లతో బోధకుడు కాలక్షేపము చేయరాదు. దేనిని సాధకము చేయాలో చెప్పాడు. దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. భక్తిని నిత్యము దేవుని ఎడల కలిగి ఉండుటలో అభ్యాసం కలిగి ఉండాలి. ఆటల పోటీలకు ఎలా సిద్ధపడతారో అలా దేవుని భక్తి విషయంలో సాధన చేయాలి. ఆశించిన గమ్యం చేరుటకు ప్రయాసతో పోరాడాలి. క్రైస్తవ జీవితము సులభమైనదని తలంచరాదు. మన గమ్యము దేవుడే. అటి జీవము గల దేవుని చేరుటకు ఆత్మ సంబంధమైన భక్తి జీవితంలో సాధన చేయాలి.
దేవుడు మనుషులకందరికీ రక్షకుడు గనక అందరికీ రక్షణ సువార్తను ప్రకటించాలి. విశ్వాసులకును ఆయన రక్షకుడు. అట్టి జీవము గల దేవుని యందు మనకున్న నిరీక్షణ నిత్య జీవము, దానిని పొందుటకు మనము ప్రయాసముతో పోరాడాలి. అయితే ప్రియులారా, పౌలు తిమోతికి ఆజ్ఞాపిస్తూ క్రైస్తవ విశ్వాస జీవితంలో స్థిరంగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. తనకు వ్యతిరేకంగా వచ్చుచున్న విమర్శలను తిప్పికొట్టుటకు తన జీవితంలో సౌశీల్యమును కలిగి ఉండమని తెలియజేస్తూ ఉన్నాడు. ఇతరులను విమర్శించుటకు అవకాశం లేని విధంగా మంచి జీవితం జీవించమని సూచించాడు. తిమోతి యవనస్తుడైనందువలన సంఘములో తృణీకారము ఎదురవుచూ ఉంది. అట్టి అవకాశం ఇవ్వకుండా ఉండాలి. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండమని సూచించాడు. మాదిరికరమైన పాదిరి జీవితమే విమర్శకులకు సరైన సమాధానం కాగలదు. దేవుని వాక్యము చదువుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండాలి. వాక్యమును శ్రద్ధగా చదివి అర్థం చేసుకొని బోధించాలి. తిమోతి వయస్సును బట్టి అతని బోధయందు లక్ష్యముంచుటలేదు. అందువలన శ్రద్ధగా చదివి వాక్యము సిద్ధపడి బోధించాలి. నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. దేవుడు తన ఉచిత కృప వలన ఇచ్చిన కృపావరం ఏదైనను దానిని శ్రద్ధగా ఆసక్తితో సంఘ క్షేమము కొరకు, దేవుని మహిమ కొరకు వినియోగించాలి. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడునట్లు సాధకము చేయుము. ప్రవర్తన, వాక్యబోధ, కృపావరములను వినియోగించు విషయంలో కాపరి నిత్యము సాధన చేయాలి, అభ్యాసం చేయాలి, ఆచరణలో పెట్టాలి. అప్పుడు మన అభివృద్ధిని ఇతరులు తేటగా చూడగలరు, విమర్శలు చేయుట మానుకుంటారు. కనుక క్రైస్తవ బోధకుడు తన ప్రవర్తన, నడవడి విషయంలో, బోధించు విషయంలోనూ జాగ్రత్త కలిగి ఉండాలని అపోస్తలుడైన పౌలు గారు ఈ అధ్యాయంలో అద్భుతమైన సూచనలను తిమోతికి వివరిస్తూ చెప్పాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా పరిశుద్ధుడా, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమును బట్టి ప్రభువా మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అనేక మంది తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. రకరకాలైన జబ్బుల చేత నాయన బాధపడుచున్న బిడ్డలపై మీ కనికరము చూపి ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అనేక రకరకాలైన సుడిగుండముల చేత బహువేదన చెందుతున్న కుటుంబాలకు అద్భుతమైన విడుదల మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డలు కూడా ఉన్నారు. వారి కొరకు ప్రార్థిస్తున్నాము. త్వరగా వారికి వివాహ సంబంధములు కుదురుటకు సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.